ఆ ప్రాంతం పేరే కరువు సీమ. నీటి కష్టాలతో నిరంతరం సతమతమవుతున్న ప్రాంతం అది. అంతంత మాత్రంగా ఉన్న భూగర్భ జలాలు వేసవి ప్రారంభంలోనే అడుగంటిపోతున్నాయి. దాహార్తితో అక్కడి ప్రజలు తల్లడిల్లుతున్నారు. రాయలసీమ జిల్లా కర్నూలులో తాగునీటి వెతలపై ఈ స్పెషల్ రిపోర్ట్ చూద్దాం.
ఉమ్మడి కర్నూలు జిల్లాలో తాగునీటి సమస్య తీవ్రమైంది. దాహార్తితో ముఖ్యంగా గ్రామాల్లోని ప్రజలు అల్లాడిపోతున్నారు. తాగునీటి కోసం మహిళలు రోడ్డెక్కే పరిస్థితి దాపురించింది. తాగునీటి సమస్యపై మంత్రాలయం మండలం కల్లుదేవకుంట గ్రామానికి చెందిన మహిళలు ఆందోళనకు దిగారు. పెద్ద సంఖ్యలో మహిళలు ఒక్కసారిగా రోడ్డుపైకి రావడంతో కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి.
మగవాళ్ళు ఉన్నారు, బెండ్లు వేసుకొని తెచ్చుకుంటారు. ఆడవాళ్ళు ఎక్కడ పోవాలా చెప్పండి. మాకు నెలాయ నెలాయ ఎవరు పట్టించుకోరు. మాకు నీళ్ళు కావాలా, ధర్నా చేస్తాం. అందరూ అయిపోయేది, మాకు నీళ్ళు కావాలా. సర్పంచ్లా ఏం లే, అయిపోయా. ఎలక్షన్ ఓటు వచ్చినప్పుడల్లా అడిగాను, ఇట్లే వస్తామంటారు, చెప్తారు. మేము ఏడ తాగాల, నీళ్ళు కావాలా.
బిందెడు నీళ్ల కోసం ఎర్రటి ఎండలో కిలోమీటర్ల దూరం వెళ్తున్నారు. పశ్చిమ ప్రాంతాలైన ఆలూరు, మంత్రాలయం, ఎమ్మిగనూరు, పత్తికొండ, కోడుమూరు తదితర ప్రాంతాలలో పరిస్థితి మరీ దారుణంగా మారింది. ఈ ఏడాది వర్షాభావ పరిస్థితులతో భూగర్భ జల మట్టం అంతగా పెరగలేదు. మరోవైపు వేసవి ప్రారంభంలో నలభై రెండు డిగ్రీలకు చేరిన ఉష్ణోగ్రతలతో భూగర్భ జల మట్టాలు అడుగంటడంతో జిల్లా ప్రజలు నీటి కష్టాలను ఎదుర్కొంటున్నారు.
మంత్రులు ఇద్దరు మంత్రులు పనిచేసినారు, అదే వ్యాపారం ఉంది. కలెక్టర్లు ఎంతమంది వచ్చిపోయినారు, ఆలూరులో డిఎస్పీలు కూడా ఉన్నారు, రిటైర్డ్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి పట్టలేదు. జనాలు ఇంతమంది రోగాలు పడుతున్నారు. ఇరవై రోజులకు ఒకసారి వచ్చే కూడా అవే నీళ్లు కాగబెట్టుకొని తాగు తాగుతున్నారు.
డెబ్బై ఆరు గ్రామాల్లో వేసవిలో తీవ్ర నీటి ఎద్దడి ఎదుర్కొనే అవకాశముందని అధికారులు గుర్తించారు. చాలా గ్రామాల్లో తాగునీటి పథకాలు పనిచేయడం లేదు. జలాశయాల నుంచి నీటి సరఫరా పది లేదా పదిహేను రోజులకోసారి జరగడంతో నీటి కోసం ట్యాంకర్లపై ఆధారపడ్డారు ప్రజలు. చాలా గ్రామాల్లో తోపుడు బండ్లు, ఆటోలు, సైకిళ్లపై బిందెలకు తాళ్లు కట్టి ట్యాంకర్ల దగ్గరకు పరుగులు పెడుతున్నారు. బిందెడు నీళ్ల కోసం గంటలు గంటలు పడిగాపులు పడుతున్నారు. పలు గ్రామాల్లో ప్రజలు తాగునీటిని కొంటున్నారు. బిందెడు మినరల్ నీళ్ల కొనుగోలుకు పన్నెండు నుంచి పదిహేను రూపాయలు వెచ్చిస్తున్నారు. జిల్లాలో ప్రజల దాహార్తిని ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు పట్టించుకోవడం లేదని ప్రతిపక్ష నేతలంటున్నారు. పల్లెల్లో పర్యటించి ప్రజల అవసరాలను తెలుసుకోవడంలో విఫలమవుతున్నారని విమర్శిస్తున్నారు. ప్రతిపాదనలు పెట్టి చేతులు దులిపేసుకుంటున్నారు.
నీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది. ఇవాళ నుంచి కొంతమంది ఎండాకాలం కాబట్టి నీళ్లు లేవు కాబట్టి కొంత పైపులు పలగొడతారు. అట్లా లేకున్నట్ల పైప్ లైన్ కొత్త పైప్ లైన్ వేస్తే కొద్దిగా నీటి సమస్య తీరుతుందనే విధంగా చెప్పినాము.
ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఏర్పడ్డ నీటి ఎద్దడిపై అధికారులు, కూటమి ప్రభుత్వాధినేతలు దృష్టి సారించాలని ప్రజలు కోరుతున్నారు. వేసవి ప్రారంభంలోనే ఈ పరిస్థితి ఉంటే ఏప్రిల్, మే నెలల్లో పరిస్థితి ఊహకందని విషయమే. ఈ సమస్య పరిష్కారానికి ప్రభుత్వం నడుం బిగిస్తేనే కర్నూలు జిల్లా ప్రజల దాహార్తి తీరుతుంది.